రాష్ట్రంలోని ప్రతి పేదవాడికి సొంతింటి కలను నిజం చేయాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకం అమలు చేస్తోంది. ఈ పథకం కింద ఇప్పటికే 9456 ఇండ్లు మంజూరు చేయగా పలు నిర్మాణాలు పూర్తయ్యాయి. అయితే ప్రభుత్వం ఈ ఇళ్ల నిర్మాణంలో అనేక నిబంధనలు విధించడంతో పలువురు లబ్ధిదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే వారి ఇబ్బందులను తొలగించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది.
ఇందిరమ్మ ఇండ్లకు నిరాధారణ నిబంధనలు అడ్డును వరుసగా సడలింపులో మరింత వేగవంతం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అడ్డుగా ఉన్న నిబంధనలు సరళీతరం చేస్తోంది. అనుకున్న లక్ష్యం చేరి పేదలకు నీడ కల్పించేందుకు కృత నిశ్చయంతో అడుగులు వేస్తున్నది. ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు తప్పనిసరిగా 400 నుంచి 600 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించాలనే నిబంధనలు ఉన్నాయి. పలు చోట్ల నిర్ణీత విస్తీర్ణంలో ఇండ్లు కట్టడం లేదని అధికారులు అనుమతి రద్దు చేస్తున్నారు. ఈ ఇబ్బందులను తొలగిస్తూ 400 చదరపు అడుగులు 44.4 చదరపు గజాలలో స్థలమున్న G+1 విధానంలో ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ మేరకు గైడ్ లైన్స్ సడలించింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్ణీత విస్తీర్ణం లేని లబ్ధిదారులు ఇందిరమ్మ ఇల్లు G+ విధానంలో చేపట్టాలంటే ముందుగా అందుకు అనుమతి తీసుకోవాలి. గృహ నిర్మాణ శాఖ డిప్యూటీ ఈఈ అనుమతి తీసుకున్న తర్వాత నిర్మాణ పనులు చేపట్టాలి. ఈ విధానంలో ఇంటిని తప్పనిసరిగా ఆర్సీసీ ఫ్రేమ్లోనే నిర్మించాలి. ఇంటి నిర్మాణంలో తప్పనిసరిగా వంటగది, మరుగుదొడ్డి ఉండాలని నిబంధనలు విధించింది. చిన్న ఫ్లాట్లలో ఇందిరమ్మ ఇళ్లను G+1 పద్ధతిలోనూ నిర్మాణం చేసుకునేందుకు ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. కనీస కార్పెట్ ఏరియా 323 చదరపు అడుగులు ఉండాలి. కిచెన్, బాత్రూమ్, టాయిలెట్ ఖచ్చితంగా ఉండాలి. గ్రౌండ్ ఫ్లోర్లో రూఫ్ నిర్మించాక 1 లక్ష, మొదటి అంతస్తు రూఫ్ లెవెల్ వరకు కాలమ్స్ నిర్మించాక మరో లక్ష, గోడలు నిర్మించిన అనంతరం 2 లక్షలు, నిర్మాణం పూర్తయిన అనంతరం లక్ష నగదును విడుదల చేస్తారు.